ఉపాధి భారం ఏడాదికి నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం తాజా అంచనాలు. వేతనాలు, మెటీరియల్, పరిపాలనా ఖర్చుల్లోనూ రాష్ట్ర వాటా నలభై శాతం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చి చట్ట సవరణ చేసిన నేపథ్యంలో పథకాన్ని కొత్త విధానంలో అమలు చేయాలంటే రాష్ట్రంపై ఏటా నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్ల భారం పడుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అంచనాలు వేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. శ్రామికులకు వేతనాలు, మెటీరియల్ నిధులతో చేపట్టే పనులకు, పరిపాలనా ఖర్చులకు కొత్త విధానంలో రాష్ట్ర వాటా కింద నలభై శాతం వెచ్చించాలి. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏటా పదివేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇందులో తొమ్మిది వేల ఆరు వందల నలభై కోట్లు కేంద్రం అందిస్తుంది. మిగతా వెయ్యి తొమ్మిది కోట్లు రాష్ట్ర వాటాగా సమకూరుతోంది. కొత్త విధానంలో మొత్తం ఖర్చులో కేంద్రం అరవై శాతం అందించనుంది. మిగతా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాలి. కేంద్రం కేటాయించిన వాటికి మించి నిధులు ఖర్చు చేస్తే అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి చెప్తున్నారు. శ్రామికులకు ఉపాధి ప్రస్తుతం అమలయ్యే అమలుకు అంటే పనులకు హాజరయ్యే శ్రామికులకు చెల్లించే వేతనాలు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. రాష్ట్రంలో ఎనభై లక్షల మందికి పైగా శ్రామికులకు వేతనాల కింద ఏటా ఆరు వేల కోట్లకు పైగా అందిస్తుందన్నమాట. ఈ కొత్త విధానంలో శ్రామికులకు చెల్లించే వేతనాలు మొత్తం బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అరవై శాతం మాత్రమే అందిస్తుంది. మిగిలిన నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాలి. ఇక మెటీరియల్ కాంపోనెంట్లో చూసుకుంటే మెటీరియల్ కాంపోనెంట్ నిధులు కేంద్రం ఇస్తుంది. దీనికి ఇరవై శాతం రాష్ట్ర వాటా చేర్చి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు అయితే కల్పిస్తున్నారు. కొత్త విధానంలో కేంద్రం ఇచ్చిన మెటీరియల్ నిధులకు రాష్ట్ర వాటా నలభై శాతం నిధులు అయితే సమకూర్చాలి. ఇక పరిపాలనా ఖర్చులు చూసుకుంటే ప్రస్తుతం వేతనాలు, మెటీరియల్ కాంపోనెంట్ కింద కేటాయించిన మొత్తం నిధుల నుంచి ఆరు శాతం పరిపాలనా ఖర్చుల కింద కేంద్రం కేటాయిస్తుంది. కొత్త విధానంలో పరిపాలనా ఖర్చు విషయంలో స్పష్టత అయితే ఇవ్వలేదన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్రాల వారీగా ఏ రాష్ట్రంలో చూసినా చూసుకో చూసుకున్నా కూడా ఏ రాష్ట్రంలోనూ కూడా ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు అదనంగా నిధులు పెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వాలు అదనంగా నిధులు పెడతాయా లేదంటే దానికి తగ్గ పనులు తగ్గిస్తాయా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. సో ఏది ఏమైనా ఉపాధి హామీ కూలీలకైతే ఇది గడ్డు కాలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.